మత్తడిలో స్నానానికి వెళ్లి ఇద్దరు యువకులు మృతి. మెదక్ జిల్లాలో ఘటన జరిగింది, ఇద్దరు మంది చనిపోయారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మొత్తం హాలిడేస్ వస్తా ఉన్నాయి. ఎండాకాలం ఏమవుతుందంటే చెరువులల్లా, బావులల్లా, గోదావరికి దగ్గరగా ఉన్నటువంటి దాంట్లో మొత్తం నీళ్ళు కొద్దిగా వెనక్కి వెళ్ళిపోతాయి, ఇంకిపోతా ఉంటాయి. కాబట్టి ఇండ్లల్లో చెప్పకుండా వీళ్ళు ఏదో ఆడుకుంటున్నాం క్రికెట్ అని చెప్పి ఇంకోటి ఇంకోటి అని చెప్పి పోతారు. అట్లా రాష్ట్రంలో, telangana రాష్ట్రంలో ప్రతి ఏటా ప్రతి ఏటా ఏదో ఒక దగ్గర ఈతకెళ్ళి చచ్చిపోయిండ్రు, చనిపోయిండ్రు, చనిపోయిండ్రు అనేది కనపడుతూనే ఉంది. దయచేసి ఆ తల్లిదండ్రులు జాగ్రత్త వహించండి, జాగ్రత్త వహించండి. ఎందుకంటే ఆ టెన్త్ అయిపోయిన, ఇంటర్మీడియట్, డిగ్రీ చదువుకుంటున్నటువంటి విద్యార్థులే ఎక్కువ మంది చనిపోతా ఉన్నారు. ఎందుకంటే ఆడ ఎంత లోతుందో ఏందో పైకి బాగానే కనిపిస్తుంది. కాబట్టి ఈ సమ్మర్ సీజన్ ఏ- ఏవైతే ఉందో మరి ఇలాంటి వార్తలు, ఇలాంటి విచారకరమైనటువంటి చూడండి, ఒకరికి పదిహేడు సంవత్సరాలు, ఒకరికి ఇరవై నాలుగు సంవత్సరాలు. ఉమ్, అసలు నిన్న మత్త మత్తడిలో స్నానానికి పోయి పోయినసారి కూడా అదే జరిగింది కదా. ఒక సిక్స్ సెవెన్ మంత్స్ బ్యాక్ కూడా విహారయాత్రకు అని చెప్పి ఆ మెదక్ సైడ్ వెళ్ళి అక్కడ కూడా అదే జరిగింది. కాబట్టి యువత అంతా కూడా దయచేసి ఆలోచన చేయకండి, ఆలోచన చేయండి. ఆ ఈతలకు పోకండి, ఈతలకు పోకండి. దయచేసి మీ కుటుంబంలో విషాదాన్ని నింపకండి.